హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను శ్రీదివ్యాని. ఈ రోజు ఒక చిన్న yarn haul చేద్దామని డిసైడ్ అయ్యాను. సో నా దగ్గర ఉన్న yarn డిఫరెంట్ టైప్స్ లో ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. మనం yarn ని ఎప్పుడు మన ప్రాజెక్ట్ కి తగ్గట్టు చూస్ చేసుకోవాలి. యార్న్ లో అక్రిలిక్ అని, కాటన్ అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్ బట్టి ఉంటుంది. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సైజెస్ బట్టి కూడా ఉంటుంది. సైజెస్ నుంచి వద్దాము అంటే ఈ యార్న్ చూడండి, ఇది సూపర్ ఫైన్ యార్న్. ఆ తర్వాత సైజ్ ఇది ఫైన్ యార్న్ అన్నమాట. కొంచెం గమనిస్తే దీనికన్నా కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటుంది ఫైన్ యార్న్. ఇది సూపర్ ఫైన్, ఇది ఫైన్. ఈ యార్న్ చూడండి, దీని థిక్నెస్ ఇందాక ఉన్న రెండు యార్న్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. దీని తర్వాత సైజ్ ఆరన్, దీని థిక్నెస్ ఇందాక చూపించిన అన్నిటికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది డీకే యార్న్, ఇది ఆరన్ యార్న్. ఈ యార్న్ అన్నిటిని చూస్తే మీకు అర్థమవుతుంది థిక్నెస్ బట్టి మనం ఎలా యార్న్ ని సెలెక్ట్ చేసుకోవాలో చూడండి. మీకు చిన్న చిన్న స్టిచెస్ కావాలి, ఎక్కువ స్టిచెస్ కావాలి అంటే ఇలాంటి సూపర్ ఫైన్ యార్న్ వాడచ్చు. అంటే లేస్ కైండ్ ఆఫ్ అలా crochet చేద్దాం అనుకుంటే. అండ్ ఇలా ఈ ఎల్లో ఉంది చూడండి, ఇది ఫైన్ ఫైన్ థ్రెడ్. ఇది వీటితో చిన్న చిన్న సన్ఫ్లవర్స్ లాంటివి అలాంటివి డీటెయిల్ గా crochet చేయడానికి బాగుంటుంది. ఇది D K yarn, daily knitting yarn. So ఈ డీకే సైజ్ ఎలా అంటే మనం నార్మల్ గా చేసే బ్లాంకెట్స్ అండ్ గ్రానీ స్క్వేర్స్ తో స్వెటర్స్ అలాంటివి చేయొచ్చు డీకే సైజ్ తో. నెక్స్ట్ ఆరన్. ఆరన్ కొంచెం థిక్ గా ఉంటుంది ముందు వాటి కంటే. నేను Beginners కి సజెస్ట్ చేసే యార్న్ ఆరన్ యార్న్. సో మీరు ఇన్ కేస్ స్టిచెస్ క్లియర్ గా చూడాలనుకుంటే ఆరన్ యార్న్ తో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ చెనెల్ యార్న్. ఈ చెనెల్ యార్న్ చాలా స్మూత్ గా ఉంటుంది. బేబీ బ్లాంకెట్స్ చేయొచ్చు, స్వెటర్స్ చేసుకోవచ్చు, లేకపోతే పిల్లోస్ లాంటివి కూడా చేసుకోవచ్చు crochet చేసి. And plushy toys, soft toys చాలా బాగా చేయొచ్చు. సో మీరు మీ ప్రాజెక్ట్ కి తగ్గట్టు యార్న్ ని సెలెక్ట్ చేసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మెటీరియల్ దగ్గరకు వచ్చేసరికి మనం డిఫరెంట్ సీజన్స్ లో డిఫరెంట్ మెటీరియల్ వేసుకుంటాం కదా. మన బట్టలు ఫర్ సపోజ్ ఇప్పుడు సమ్మర్ లో మనం వూల్ తో చేసినవి వేసుకోలేము.
కదా.
సో అలానే సమ్మర్ లో అక్రిలిక్ తో చేసినవి వేసుకోకూడదు. అండ్ వింటర్ లో కాటన్ కూడా మనం ఎక్కువ వాడం కదా. సో మనం సీజన్ కి తగ్గట్టు ప్రాజెక్ట్ చేస్తుంటే అలానే మనం యార్న్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి.
మెటీరియల్
మెటీరియల్ కి వచ్చేసరికి మనకి కామన్గా crochet చేయడానికి బయట దొరికే yarn acrylic yarn. Acrylic yarn ఎందుకు అంటే ఇవి కొంచెం వార్మ్త్ ఇస్తాయి, కొంచెం వెచ్చగా ఉంటాయి వీటితో చేసినవి. సో మీరు వింటర్లో ఏమన్నా ప్రాజెక్ట్స్ చేద్దాం అనుకుంటే మీరు అక్రిలిక్ యార్న్ తప్పకుండా యూజ్ చేయొచ్చు. బ్యాగ్స్ అలాంటివి ఏమన్నా చేస్తే కూడా వాడచ్చు. కాకపోతే వీటికి ఉన్న ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇవి ఎక్కువ పిల్లింగ్ ఇస్తాయి. అంటే మీరు వాష్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో నెక్స్ట్ మెటీరియల్ చూస్తే ఇది కాటన్. ఇది కూడా ఇవి కాటన్ యార్న్. దీని సైజ్ డీకే అండ్ ఇది ఫైన్ యార్న్. కాటన్ ఎందుకు అంటే మనకి సమ్మర్లో ఏమన్నా కార్డిగన్స్ లాగా లేకపోతే బ్యాండానాస్ లాగా షాల్స్ లాగా చేద్దాం అనుకుంటే సమ్మర్లో మనకి ఇక్కడ క్లైమేట్స్కి బాగా సెట్ అవుతుంది. మాది విజయవాడ అండ్ ఇక్కడ అక్రిలిక్తో చేసిన ఏవి నేను వేసుకోలేను. సో నేను అందుకే ఇంకా క్లోత్స్ కూడా చేయడం స్టార్ట్ చేయలా. బట్ సూన్ ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి వచ్చేసింది ఆల్మోస్ట్. నేను నా కోసం కార్డిగన్ చేద్దాం అనుకుంటున్నా. సో ఆబ్వియస్లీ నేను కార్డిగన్కి కాటన్ యార్న్ యూజ్ చేసుకుంటాను. నెక్స్ట్ మెటీరియల్కి వస్తే ఇది chenille yarn. Chenille yarn polyester తో చేస్తారు. దీని టెక్స్చర్ చాలా స్మూత్ గా ఉంటది. ముట్టుకుంటే నిజంగా మెత్త మెత్త బొమ్మలు ముట్టుకున్నట్టే ఉంటది. సో ఆబ్వియస్లీ మనం ప్లషీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసేది కాటన్ ప్లస్ అక్రిలిక్. ఇది మిక్స్ టైప్ ఆఫ్ యార్న్. ఇది చాలా స్మూత్ గా ఉంటది. నేను ఈ చిన్న పౌచ్ ఈ యార్న్ యూజ్ చేసి చేశాను బ్లూ కలర్ లో. ఈ పౌచ్ ని బయటికి తీసుకెళ్లి ఈరోజు శ్రీరామనవమి అక్షింతలు తీసుకొచ్చాను నాతో ఉంచుకుందామని. ఈ యార్న్ నేను ఆన్లైన్ లో తీసుకున్నా, చాలా స్మూత్ గా ఉంది. మనం క్లోత్స్ కూడా చేసుకోవచ్చు ఈ యార్న్ తో, అంత స్మూత్ గా ఉంటుంది. ఇంకా ఈ యార్న్ ని చూస్తే ఇది కూడా కాటన్ యార్నే, కాకపోతే మెర్సరైజ్ కాటన్ అంటారు. ఈ కాటన్ ఎలా అంటే దీనికి ఒక స్పెషల్ ఫినిష్ లా ఇస్తారు. సో దానికి పిల్లింగ్ లాంటిది రాకుండా చాలా స్మూత్ ఫినిషెస్ వచ్చేలాగా స్టిచెస్ అన్ని చాలా క్లియర్ గా కనబడతాయి వీటిని యూజ్ చేసి చేస్తే. నేను లాస్ట్ ఇయర్ రాఖీకి ఇవే యూజ్ చేసి చేశాను, చాలా బాగా వచ్చాయి. సో మనకి డిఫైన్డ్ స్టిచెస్ కావాలి అంటే మనం మెర్సరైజ్ కాటన్ వాడచ్చు. వీటిని క్లోత్స్ కి కూడా వాడతారు, నేను ఆన్లైన్ లో చూసా. ఆల్సో నేను రీసెంట్ గా కాన్సర్ట్ కి వెళ్ళినప్పుడు లేస్ టైప్ చోకర్ వేసుకున్నాను కదా, అది కూడా నేను crochet చేసింది మెర్సరైజ్ కాటన్ తోనే, ఫైన్ యార్న్ తో. సో అలా మన ప్రాజెక్ట్ కి తగ్గట్టు మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యార్న్ ని డిఫరెంట్ సైజెస్ లో చూస్ చేసుకోవచ్చు. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కమెంట్స్ లో పెట్టండి. ఈ వీడియోతో మాక్సిమం క్లారిఫై అయ్యాయని నేను అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న యార్న్ ఇవి ప్రస్తుతానికి ఈ కలర్స్ లో ఉన్నాయి. రీసెంట్ గా నేను బీనీ చేశా కదా, దానికి యూజ్ చేసిన యార్న్ ఇది.
ఇది అక్రిలిక్ యార్న్ యారన్ సైజ్లో. సో మీకు ఇప్పటికీ అర్థం అవ్వాలి డిఫరెంట్ సైజెస్ ఆఫ్ యార్న్ ఎలా ఉంటాయి, డిఫరెంట్ మెటీరియల్స్తో ఎలా ఉన్నాయి యార్న్ అనేది. ఈ వీడియోని చూసినందుకు చాలా thanks. ఇంకా మీకు యార్న్ రిలేటెడ్ లేకపోతే ఏదైనా టూల్స్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే పక్కా కమెంట్ చేయండి. నేను ఏఎస్ఏపి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇన్ కేస్ మీరు నా ఛానల్కి కొత్త అయితే ఈ వీడియోలో నన్ను ఫస్ట్ టైం చూస్తున్నారంటే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.